సో మమ్మీ గారు ఇవాళ ఏం రెసిపీ, ఏం వంటకం, ఏం చేస్తున్నావు?
గోధుమ పిండితోని చక్కెరతోటి nune polelu చేస్తున్నా.
మ్మ్. మ్మ్. nune polelu bonalu బోనాలకు చేస్తారు.
బోనాల పండుగ.
ఓకే, సో ఫస్ట్ ఏంటి?
ఫస్ట్ పాకం పెట్టుకుందాం.
ఓకే,
స్టవ్ ముట్టియాలి.
మ్మ్. స్టవ్ ఆన్ అయింది, మీకు అది మంట వెలుతురికి కనిపించట్లేదు అనుకుంటా.
ఇక్కడ వెలుతురు ఎక్కువ ఉన్నది కాబట్టి మంట కనిపించదు.
మ్మ్. సో ముందు ఒక
కొంచెం చీకటి లేకుంటే ఈ విధంగా మంట కనిపిస్తుంది.
మ్మ్. సో ముందు ఒక గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసుకుంది. నెక్స్ట్ ఏంటి మమ్మీ?
ఇలా కొన్ని వాటర్ పోయాలి.
కొన్నిసార్లా?
కొన్ని
ఓకే, సో కొన్ని వాటర్ వేసింది కదా, ఇప్పుడు ఇందులోకి చక్కెర వేస్తుందంట.
ఎన్ని గ్లాసుల చక్కెర వేస్తే అన్ని గ్లాసుల పిండి వేయాలి.
ఓకే,
ఒకటి
ఇప్పుడు నువ్వు ఎన్ని గ్లాసులు వేస్తున్నావు? రెండు వేస్తావా?
నేను రెండు గ్లాసులు వేస్తాను.
సో చక్కెర ఎంత అయితే పిండి అంత.
ఒకటికొకటి పడుతుంది దీనికి, ఎందుకంటే గోధుమ పిండి కదా, చక్కెర జర ఎక్కువ పడుతుంది.
ఓకే,
రెండు గ్లాసుల చక్కెర.
సో ముందైతే పాకమా ఇది?
అది పాకం రావాలి.
ఓహో, పాకం కోసమని కొంచెం నీళ్ళు పోసినావా అందులో? పిండిలేసి కలిపితే ఇది nune polelu మంచిగా రావా చక్కెర?
పిండి వేసి కలిపితే nune polelu మంచిగా ఉండవు.
పాకం పెట్టి పిండి వేస్తే
పాకం పెట్టి పిండి వేస్తే బాగుంటుంది. ఒకరొకరు చక్కెర వేసి పిసికి చేస్తారు, ఒకరొకరేమో పాకం పెట్టేస్తారు, ముదురు పాకం పెట్టి, ఒకరేమో లేత పాకం పెట్టేస్తారు. ఇక ఎన్నెన్ని రకాలు చేస్తారు.
ఇప్పుడు నువ్వేం పాకం పెట్ ఇక నువ్వేం పాకం పెడుతున్నావు ఇప్పుడు మరి?
నేను లేత పాకం కంటే కొంచెం ఇంకా జర ముదురు పాకం, అంటే మొత్తం ముదురు పాకం కాదు అది.
కొంచెం లేత పాకం ఎక్కువ మసలు మసలాలి అంతే. సో మమ్మీ పాకం రెడీ అయిందా?
ఇక తీగ పాకం కాదు ఇది, ఇటు వచ్చింది లేత పాకం కాదు.
ఓకే,
ఇట్లాంటి తీయ రాగుతుంది, ఇది అంత అంటుకోవట్లేదు.
తీగ కట్ అయిపోతుంది, తీగ కట్ అయిపోవాలి.
స్టవ్ బంద్ చేద్దాం ఇక.
అంతేనా? ఓకే. సో మన పాకం అయితే రెడీ అయిపోయింది.
ఇదే గిలాస్ తోటి
చక్కెర తీసుకుంది కదా, అదే గ్లాస్ దాంతోనే పిండి తీసుకుంటుంది.
ఒకటి,
ఒకటి,
రెండు గిలాసులు.
అంతే.
ఇక కొంచెం అంతా రవ్వ,
ఏం రవ్వ?
ఉప్మా రవ్వ
ఓకే.
ఒక పిడికెడు అనుకో, ఇట్లా వాటి ఒక పిడికెడు.
అంటే ఒక రెండు స్పూన్లు అనుకో. సో పిండి మొత్తం పాకంలో కలిపేసుకోవాలి. స్టవ్ బంద్ చేసినావా?
స్టవ్ బంద్ చేసిన అప్పుడే, పాకం మీద అయినాకనే స్టవ్ బంద్ చేసి పిండి వేసిన.
ఓకే, స్టవ్ బంద్ చేసే. నేను అదే స్టవ్ ఆన్లో ఉందేమో అని అనుకుంటున్నాను.
కాదు కాదు,
సో స్టవ్ బంద్ చేసే పిండి పాకంలో కలవాలి.
ఇవి ఇట్లా కలుపుకున్నాం కదా మంచిగా. ఇది చల్లగా అయ్యే వరకు ఇక్కడ ఇలాచీలు కొంచెం సోంపు దంచుకుందాము.
సో ఇక్కడ ఒక పేపర్ పెట్టుకుంది అనమాట, ఆశీర్వాద్ కవరు. అంటే దీని మీదనే ఇప్పుడు nune polelu కూడా చేస్తుంది.
ఇక నువ్వులు వేసుకోవాలి కొన్ని.
ఓకే, అందులో వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అన్ని నువ్వులు,
ఇష్టం మన ఇష్టం, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు.
సో ఇలాచీ.
ఇలాచీలు
స్వీట్లు అంటే ఇక ఇలాచీలు కంపల్సరీ.
చాలామంది సోంపు వేయరు. సోంపు వేసుకుంటే మస్తు టేస్ట్ ఉంటాయి. ఇవి కడుపు నొప్పి కూడా ఉండదు, పిల్లలు తింటే కడుపు వచ్చింది అంటారు.
ఇప్పుడు గోధుమ పిండి తింటే కూడా కొంతమందికి కడుపు నొస్తుంది అంటారు.
అందుకే సోంపు వేసుకోవాలి.
తింటే కూడా ఇప్పుడు ఇది ఏం కాదన్నట్టు, ఇది వేస్తే
టేస్ట్ కూడా బాగుంటాయి సోంపు వేస్తే.
ఫ్లేవర్ మంచిగా ఉంటుంది స్వీట్లల్లో. అంటే అన్ని స్వీట్లల్లో మళ్ళీ బాగుంటుంది, వేసే స్వీట్లలోనే వేయాలి.
పోలేలల్లో ఈ నూనె పోలేలల్లో సోంపు వేసుకుంటే బాగా
మళ్ళీ వినాయక చవితి పాశంలో కూడా అందులో కూడా సోంపు వేస్తేనే అది తినేటప్పుడు వస్తుంది.
పాశంలో.
అబ్బా సూపర్ ఉంటుంది. సో ఇలాచి పొట్టు వేయొద్దు అన్నట్టు, పొట్టు తీసేస్తుంది.
వేయొద్దంటే వేసుకోవచ్చు కదా మమ్మీ, వేసుకోవచ్చా లేదా?
వేసుకోవచ్చు కానీ ఇక పొట్టు వస్తుంటే ఇక ఇక పొసుకే పొసుకే లాగా వచ్చింది అంటారు.
సో ఇక మా
అన్నిట్లో పొట్టు కూడా వేయచ్చు, మిక్సీలో వేస్తే పొట్టు వేయచ్చు, అలా మంచిగా పిండిలాగా అవుతుంది కదా.
సో మా ఇంట్లో ఇవి ఛాయ్లు వేసేస్తాం అన్నమాట, ఇలాచీ పొట్టు ఎప్పుడైనా సరే ఎక్కువ.
ఇది కచ్చపాకం దంచుకోవాలి,
సో సోంపు ఇలాచి కచ్చపచ్చ అట్లా దంచేసి వేసేసింది. సో సోంపు ఇలాచి వేసింది కదా, నువ్వులు గిట్ట మొత్తం పిండి అంతా బాగా కలిపేసుకోవాలి.
చల్లగా కావాలి, చల్లగా కలుపు
ఎందుకంటే పాకం కదా, జర కాలుతుంది చెయ్యి. మళ్ళీ ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత చేయితోనే కలపలేము కదా.
చేతితోనే తీసుకోవాలి మనం. ఇలా పోసి మనము కలపలేమని చెప్పి కొంచెము సాల్ట్ వేసుకుందాం, కొంచెం చిటికెడు అది
ఓకే.
చూపిస్తుంది. ఎందుకంటే ఏమైనా స్వీట్లు కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటాయి.
ఈ nune polelu కూడా ఇప్పుడు ఈ కొంచెం సాల్టే కానీ అది టేస్ట్ మొత్తం మంచిగా చేంజ్ అవుతుంది.
గింత వేసాం కదా, ఏదో సప్ప సప్ప కొట్టాయి. చల్లగా చల్లగైనా కానీ
ఈ చల్లగా అయిన తర్వాత ఇప్పుడు చేయితో కలుపుకుందాము, తర్వాత చూద్దాం ఇక.
ఇక చల్లగా అయింది, గోరెచ్చగా ఉన్నది. ఇంకా చూస్తున్నా, అందుకే చల్లగా అయిందా వేడి ఉందా అని.
ఓకే, చల్లగా అయిపోయిందా ఇప్పుడు?
కొంచెం గోరువెచ్చగా ఉన్నది. ఇట్లా నీళ్ళు అంటుకుంటా
సో ఒక ప్లేట్లో ఇట్లా వాటర్ తీసుకుంది, కాలుతుంది కదా అందుకే కొంచెం చల్ల నీళ్ళలో చెయ్యి అద్దుకుంటా మొత్తం.
తడి ఇట్లా అద్దుకొని ఇట్లా అనాలి.
సో తడి అంటించకుండా చేస్తే ఇది చెయ్యికి అంటది అనమాట.
ఇది అయింది పీసులు.
సో పిండి రెడీ అయింది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ నూనె పెట్టుకోవాలి.
నూనె పెట్టుకుందాం.
సో ఇప్పుడు బాండి
కడాయి వేడైంది, నూనె పోస్తున్నా.
సో డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి.
వేడి కావాలి.
సో ఇక్కడ ఆయిల్ అనేది వేడవుతుంది కదా, ఇక మళ్ళీ ఇక్కడ ఏం చేస్తాం మమ్మీ ఇది ఇప్పుడు పిండి?
ఇక ఇట్లా ఉల్లేలు చేసుకోవాలి కొంచెం కొంచెం
సో నూనె వేడయ్యేంతసేపు కూడా మమ్మీ పిండి అది బిసుకుతూనే ఉంది, కొంచెం స్మూత్గా బాగా వస్తాయని.
తీసుకుతూనే ఉన్నా.
సో పూరికి సరిపోయేటంత తీసుకోవాలా పిండి?
nune polelu సరిపోయేటంత పూరి కాదు ఇది.
అదే పూరి ఇప్పుడు జనరల్ అందరు పూరీలు చేసుకుంటారు కదా,
ఇట్లా చేతికి నీళ్ళు అంటించుకుంటూనే తీసుకోవాలి.
నేను ఎలా చెప్తున్నానంటే రాని వాళ్ళకు కూడా ఈజీగా అర్థం అవ్వాలి. పూరీలు అందరు కొంచెం చేసుకుంటారు, ఇలాంటివి కొంతమందికి రావు. సో పూరీకి ఎంత తీసుకుంటామో అంత పిండి తీసుకోవాలి కదా అని అంటున్నా.
దానికంటే కూడా ఎక్కువ తీసుకోవాలి.
ఎక్కువ తీసుకునే తక్కువ తీసుకుంటే ఏంది?
జర చిన్నగా వస్తాయి, దొడ్డుగా చేయాలి కదా ఇవి. పూరీలేమో సన్నం చేస్తాము, ఇవి దొడ్డుగా వస్తాయి, కొంచెం ఎక్కువ తీసుకోవాలి పిండి.
ఓకే.
అన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తాడు తీసుకొని నీళ్ళ తాడు తీసుకొని నీ వాటర్ ఉన్నాయి.
సో వాటర్ ఇప్పుడు పిండి మనకి చేతికి అనుకోకుండా జస్ట్ వాటర్లో అట్లా ఫింగర్స్ అద్ది చిన్న చిన్న బాల్స్ వేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు బాల్స్ వేసి
ఇప్పుడు సోంపు ఇలాచీలు దంచుకున్నాం కదా ఈ పేపరు, ఇదే పేపర్ మీద చేసుకున్నాం. దీనికి కూడా వాటర్ రుద్దాలి. ఇప్పుడు చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా,
సో ఇలా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా చేసుకోవాలి. ఇంతమంది
సో పూరి ప్రెస్తో కూడా చేసుకోవచ్చా ఇవి?
చేయొచ్చు కానీ చేతితో చేసినవి బాగుంటాయి.
ఇట్లా సేమ్ ఇక గారెల్లాగా అన్నట్టు ప్రెస్ చేసుడు కదా. ఇప్పుడు గారెలు కూడా కొంతమంది ఇట్లా పేపర్ మీద ఇట్లా చేసి ఒకటి ఒకటి వేస్తారు.
చేస్తారు
ఇది nune polelu అట్నే సేమ్.
అదేంది కానీ nune polelu చేతితో నొత్తుకుంటేనే బాగుంటాయి. అంటే దానికి నూనె రుద్దుతారు, నూనె రుద్ది అవి వేస్తే బాగుంటాయి.
సో అట్లా మనం ముందే బాల్స్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇట్లా ఒకటి ఒకటి దన దన ఒత్తేసి నూనె లేసుడే.
ఇప్పుడు ఇట్లా మళ్ళీ వేసుకున్నాం.
సో నిదానంగా కాల్చుకోవాలి, ఎందుకంటే గోధుమ పిండి కదా, కొంచెం మంచిగా ఉడకాలంటే కొంచెం నిదానంగా కాలవాలి.
కాల్చుకోవాలి. ఇవి ఇవి ఎర్రగా కాలుతున్నాయి, తీసుకుందాం ఇక.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా.
పొంగినాయి చూసా, ఇట్లా వంగితేనే బాగుంటాయి.
సో మన పిండి మొత్తం కూడా ఇదే విధంగా బాల్స్ చేసి ఇగో ఇట్లా వాటర్లో అద్దుకుంటూ ఇట్లా ప్రెస్ చేసి దే నూనెలో ఫ్రై చేసుకుంటే అయిపోతుంది.
చేసుకోవాలి అన్నీ అన్నీ ఇట్లనే చేసుకోవాలి.
సో మరి మొత్తం అయిపోయిన తర్వాత చూద్దాం ఇక. చూడండి మన nune polelu అయితే రెడీ అయిపోయినాయి.
రెడీ అయినాయి,
సో మమ్మీ ఒకటి చుంచి చూపించు ఎలా ఉందో అసలు.
మెత్తగా ఉంటాయి. నేను చేసినా చేయండి, ఇంకా మెత్తగా అంటే మెత్తగా. ఇక
ఇట్లా చూస్తారు కదా, ఇగో పొంగుడు పొంగినాయి ఇట్లా మంచిగా.
ఇక ఇట్లా వంగితేనే ఇప్పుడు నూనె పోలే బాగుంటుంది, మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, ఎవరికైనా వస్తాయి.
సో మీరు ఏది చూసుకున్నా కానీ ఇగో ఇట్లా మంచిగా వంగినాయి. ఈ పొంగినవి చూస్తేనే ఇట్లా తినేసేయాలి తినేసేయాలి అనిపిస్తుంది
nune polelu అంటేనే ఇది మరి nune polelu అది దాని పేరే ఉంది, nune polelu వంగినట్టు వంగిందని.
అసలు. చూడండి ఎట్లా వంగి మనకి మంచిగా
ఇట్లా నేను చేసినా చేయరు, ఇట్లనే వస్తాయి. నేను చే ఎట్లా చేసినా అట్లా చేసి చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్లలో చెప్పండి.
టేస్ట్ అయితే. నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా.
చెయ్యి,
మెత్తగా మంచిగానే
మెత్తగా వస్తాయి. ఇక ఇట్లా ఒక్క చేయి ఒక్క ఏళ్ళతో కూడా ఉంచుకోవచ్చు.
సూపర్, ఈజీగా
కరెక్ట్. కొంచెం అంతా రవ్వ వేయాలన్నా వేస్తే బాగా వస్తాయి చూడు, మంచిగా వస్తాయి మెత్తగా.
సూపర్ని. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.
సరే, బాయ్ బాయ్.